Tirupati యశోదానగర్లోని లిటిల్ ఏంజల్స్ హై స్కూల్ కళా విరించి నలభై మూడవ వార్షికోత్సవాన్ని Tirupati మహతీ కళాక్షేత్రంలో ఘనంగా నిర్వహించారు. Tirupati లో పేరెన్నికగన్న లిటిల్ ఏంజల్స్ హై స్కూల్ నలభై మూడవ వార్షికోత్సవం కళా విరించి శనివారం Tirupati మహతీ ఆడిటోరియంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం పూర్వపు వైస్ ఛాన్సలర్ డాక్టర్ జమున హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ జమున మాట్లాడుతూ నలభై సంవత్సరాలుగా లిటిల్ ఏంజల్స్ హై స్కూల్ Tirupati ప్రజలకు సేవలందిస్తుండడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. చదువుతో పాటు సంస్కారం, వ్యక్తిత్వం పిల్లల్లో అలవడడానికి కృషి చేస్తున్న విద్యా సంస్థల అధినేతలు కె రాజగోపాల్ రెడ్డి, కెఆర్ శ్వేతారెడ్డిలను ఈ సందర్భంగా అభినందించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు సూచనలిస్తూ ప్రపంచం ఓ కుగ్రామంగా మారిపోయిందని, గ్లోబలైజేషన్ నేపథ్యంలో విద్యార్థులు పోటీ ప్రపంచానికి తగినట్టుగా వారి పరిశ్రమను పెంచుకోవాలని సూచించారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన విద్యా విధానాన్ని ప్రతి విద్యార్థి అర్థం చేసుకోవాలన్నారు. అలాగే విద్యాసంస్థలు కూడా ఈ నూతన విద్యా విధానం పట్ల విద్యార్థులకు అవగాహన కల్పించి తదనుగుణంగా వారి విద్యా బోధనను తీర్చిదిద్దుకోవాలన్నారు. ఉపాధ్యాయుల బోధన వల్లే భావి భారత ఉత్తమ పౌరులుగా విద్యార్థులు తయారవుతారని, వారిలోని సృజనాత్మకతను వెలికితీయడానికి ఉపాధ్యాయులు సాధనాలుగా మారుతారని తెలియజేశారు. భవిష్యత్తులో ఎదుర్కోబోయే సవాళ్లను కూడా చిన్నతనంలోనే విద్యార్థులకు బోధించాలని, చక్కటి విద్యా బోధనతో పాటు ఇవన్నీ విద్యార్థులకు నేర్పిస్తున్న లిటిల్ ఏంజల్స్ పాఠశాల విద్యా విధానాన్ని, ఉపాధ్యాయులను ఈ సందర్భంగా డాక్టర్ జమున అభినందించారు. ఈ సందర్భంగా Little Angels High School correspondent K Rajagopal Reddy మాట్లాడుతూ సిబిఎస్ఈ విద్యా విధానంతో కొనసాగుతున్న తమ పాఠశాల నలభై మూడవ వార్షికోత్సవం సందర్భంగా దాదాపు నలభై ఐదు సాంస్కృతిక కార్యక్రమాలను నాలుగు వందల యాభై మంది విద్యార్థులు ప్రదర్శించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. శ్వేతారెడ్డి మాట్లాడుతూ చిత్తశుద్ధి, అంకితభావం వల్లే ఇవాళ లిటిల్ ఏంజల్స్ హై స్కూల్ నలభై మూడు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం చేస్తూ వార్షికోత్సవం నిర్వహిస్తుండడం పట్ల సంతోషం వెలిబుచ్చారు. ఈ వార్షికోత్సవం సందర్భంగా వివిధ పోటీల్లో విజేతలైన పిల్లలకు బహుమతులు ప్రదానం చేశారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో Little Angels Educational Society secretary మరియు కరెస్పాండెంట్ కె రాజగోపాల్ రెడ్డి, హైదరాబాద్కు చెందిన గౌతమి Vidyakshetra school director K R Swetha Reddy, principal Y Padmasri, Little Angels High School ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
సో పేరెంట్గా స్కూల్ వెతుకునే సందర్భంలో టీచర్ క్వాలిటీ అయితేనేంటి, టీచింగ్ ఎన్వైర్న్మెంట్ అయితేనేంటి, సో అదేవిధంగా చదువుతో పాటు ఇతర ఇతరమైనటువంటిది ఇప్పుడే నేను చూసినటువంటి ఎన్ఎస్ఎస్ కానీ ఇంకా అలాంటి నేషనల్ వాల్యూస్ బిల్డ్ చేసేటటువంటి ప్రాక్టీసెస్ కానీ చాలా అరుదుగా కొన్ని స్కూల్స్లో కనబడుతుంది. మెజారిటీ ఆఫ్ the schools ఎంతసేపు టీచింగ్ లెర్నింగ్ మీద కనపడేటటువంటి వాతావరణం ఉంటుంది. కానీ ఇన్ ఈ స్కూల్లో నేను గమనించింది క్యారెక్టర్ బిల్డింగ్లో చదువుతో పాటు టీచింగ్ లెర్నింగ్తో పాటు ఇలాంటి ఎన్సిసి, ఇలాంటి అదర్ నేషనల్ వాల్యూస్ ఇన్కల్కేట్ చేసేటటువంటి ప్రాక్టీస్ ఉండడం నేను నిజంగా మరొకసారి వాళ్ళను అభినందించాలి అనిపిస్తుంది, మేనేజ్మెంట్ను అండ్ టీచర్స్ను.
నలభై మూడవ వార్షికోత్సవం సందర్భంగా పిల్లలు ఎంతో ఉత్సాహ ఉత్సాహంగా ఇక్కడ దాదాపు నలభై ఐదు కల్చరల్ సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. దాదాపు నాలుగు వందలకు పైగా విద్యార్థులు ఈ కార్యక్రమాల్లో ఈరోజు వాళ్ళ ప్రతిభను ప్రదర్శించబోతున్నారు. చాలా సంతోషంగా ఉంది. పేరెంట్స్ కానివ్వండి, గ్రాండ్ పేరెంట్స్ కానివ్వండి, బంధువులు కానివ్వండి, పిల్లలు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని మహతి ఆడిటోరియంలో ఈ లిటిల్ ఏంజల్స్ నలభై మూడవ వార్షికోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మా స్కూల్ నైన్టీన్ ఎయిటీ వన్లో స్థాపించబడినటువంటి లిటిల్ ఏంజల్స్ హై స్కూల్ one to L K G to fifth క్లాసెస్తో స్థాప స్థాపింపబడిన స్కూలు పన్నెండు మంది విద్యార్థులతో మొట్టమొదట ప్రారంభించి ఈరోజు రెండు వేల మందికి పైగా విద్యార్థులు మన విద్యాసంస్థలో చదువుతున్నారు.
High school forty third anniversary celebrate చేసుకుంటుంది and we're so glad. And I must tell, this journey is possible only because of the commitment of the management, teachers and the trust that the teachers have in us. Uh, we are really glad to celebrate this day and we look forward to creating many more years of spreading joyful education.